కుండలిని యోగా స్వభావత అత్యంత ప్రమాదకరమైన యోగా. ప్రమాదకరం అంటున్నాను ఎందుకంటే అది అత్యంత శక్తివంతమైనది కూడా. అత్యంత శక్తికరమైనది ఎప్పుడూ అత్యంత ప్రమాదకరమైనదే దాన్ని సరిగ్గా ఉపయోగించనప్పుడు. ఈ గ్రహం మీద శక్తిని ఉత్పత్తి చేయడానికి అత్యంత సులభమైన ఇంకా ఉత్తమమైన మార్గం నిజానికి అణుశక్తే. అది బెడిసికొట్టినప్పుడు చాలా ఘోరంగా బెడిసికొడుతుంది, దాన్ని సరిదిద్దలేనంతగా. అలాగే కుండలిని యోగా కూడా అది అత్యంత శక్తివంతమైనది, ఇంకా అత్యంత ప్రమాదకరమైనది. అవసరమైన సన్నాహాలు, మార్గదర్శకత్వం లేకుండా, నిపుణుల మార్గదర్శకత్వం, నిరంతర మార్గదర్శకత్వం, పర్యవేక్షణ లేకుండా ఎవ్వరూ దీన్ని ఎప్పుడూ ప్రయత్నించకూడదు. మరి కుండలిని మేల్కొల్పగలమా? మేల్కొల్పగలం. ఒక మార్గం ఏంటంటే అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడం, అది నెమ్మదిగా పైకి లేచేలా. ఇంకో మార్గం దాన్ని బాగా ప్రేరేపించడం, అది త్వరగా పైకి లేచేలా. ఒకవేళ అది కొంతకాలం పాటు నెమ్మదిగా పైకి లేస్తే మార్పులు నెమ్మదిగా జరుగుతాయి. ఈ మార్పులను మీరు తట్టుకోగలుగుతారు కాలక్రమేణా. కానీ అది చాలా వేగంగా జరిగితే అప్పుడు ఆ మార్పులను తట్టుకోలేరు. అంతా అదుపు తప్పుతున్నట్టుగా అనిపిస్తుంది. ప్రాథమికంగా ఇది చేయడానికి 112 మార్గాలున్నాయి. కాబట్టి ఈ ప్రయాణానికి మూలాధారం నుండి ఆజ్ఞ దగ్గరకు చేరుకోవడానికి 112 మార్గాలున్నాయి. కానీ అక్కడ్నుండి అక్కడికి ఏ మార్గం లేదు. అది కేవలం ఒక్క దూకు అంతే. అది నమ్మకంతో జరగచ్చు, భక్తితో జరగచ్చు, లేదా వెర్రితనంతో జరగచ్చు. ఎంపిక మీదే.